అమ్మవారి ఉపాసన ఎలా చేయాలి అనేది వీడియోలో చెప్తా. ఒకటి గుర్తుపెట్టుకోండి, నవరాత్రిలో చెయ్యండి. అలా కాకుండా ఉత్తప్పుడు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఎందుకంటే వారాహి అమ్మవారి ఉపాసనంత వరాల జల్లులు కురిపించే ఉపాసన ఇంకేదీ లేదు. అన్ని ప్రయోజనాలు ఉన్నాయి అసలు. మొట్టమొదటి అసలు వారాహిదేవి అంటే ఎవరు? అది తంత్రశాస్త్రంలో కథ ఉంది. అది తెలిసిందంటే అప్పుడు మనకు అర్థమవుతుంది. వరాహస్వామి కన్నా ముందు ఉన్న శక్తి వారాహిదేవి. చాలా విచిత్రం అది. ఏమిటండి ఇంతకీ ఆ కథ అంటే, హిరణ్యాక్షుడు వారాహిదేవి కోసం తపస్సు చేస్తాడు. చేసినప్పుడు అమ్మవారు ప్రత్యక్షమయ్యి ఏం కావాలి నాయనా అని అడిగితే, అమేయ పరాక్రమము అమరత్వము ఈ రెండు కావాలి అని అడిగాడు. అడిగితే అమ్మవారు నవ్వి, అమేయ పరాక్రమాన్ని నీకు ఇస్తున్నాను, మృత్యువు లేకుండా మాత్రం అమరత్వం కుదరదు, పుట్టిన ప్రతి జీవి చనిపోవాల్సిందే అని చెప్పారు. అప్పుడు వాడు ఆలోచించి కొంచెం తెలివితేటలు ఉపయోగించి ఏం చేశాడంటే, సరేనమ్మా అయితే ఇంకో వరం కోరుకుంటా, నువ్వు తప్ప నన్నెవరూ చంపకూడదు అంటే తథాస్తు.